నమస్తే, welcome to Global three sixty T V. నేను మీ కొండల్ గౌడ్. ఈరోజు ఒక ముఖ్యమైన అంశంతో మీ ముందుకు రావడం జరిగింది. అదేంటంటే, కాకరకాయ కేవలం ఆరోగ్యాన్ని పెంపొందించడమే కాదు, కురుల అందాన్ని ఇనుమడిస్తుంది. కాకర రసం తరచూ కుదుళ్ళు, జుట్టుకు పట్టించడం వల్ల జుట్టు రాలే సమస్య తగ్గుముఖం పడుతుందంటున్నారు నిపుణులు. మరి ఈ కాయగూర వివిధ రకాల జుట్టు సమస్యల్ని ఎలా దూరం చేస్తుందో తెలుసుకుందాం. అరకప్పు కాకర రసాన్ని తీసుకొని దానిలో చెంచా కొబ్బరి నూనెను కలపాలి. ఈ మిశ్రమాన్ని కుదుర్లకు, జుట్టు మొత్తానికి పట్టించాలి. ఆపై పది నిమిషాల పాటు మర్దన చేసుకోవాలి. అరగంట అయ్యాక గోరువెచ్చని నీటితో తలస్నానం చేయాలి. ఈ మిశ్రమాన్ని వారంలో రెండుసార్లు కుదుళ్లకు అప్లై చేసుకోవడం వల్ల జుట్టు రాలే సమస్య అదుపులోకి వచ్చే అవకాశం ఉంటుంది. కొద్దిగా జీలకర్ర తీసుకొని మెత్తటి పేస్ట్లా తయారు చేసుకోవాలి. దీన్ని కాకర రసంలో కలిపి కుదుళ్లకు పట్టించాలి. కాసేపు ఆరనిచ్చి ఆ తర్వాత గోరువెచ్చని నీటితో శుభ్రం చేసుకోవాలి. ఇలా వారానికి రెండు నుంచి మూడు సార్లు చేయడం వల్ల చుండ్రు సమస్య నుంచి విముక్తి కలిగే అవకాశం ఉంటుందంటున్నారు నిపుణులు. మరి కాకర రసము, పెరుగు అరకప్పు చొప్పున తీసుకోవాలి. వీటికి రెండు చెంచాల నిమ్మరసం జత చేసి బాగా కలుపుకోవాలి. ఈ మిశ్రమంలో కొంత భాగాన్ని కుదుర్లకు పట్టించి కాసేపు మునివేళ్లతో మృదువుగా మర్దన చేసుకోవాలి. మిగిలిన భాగాన్ని వెంట్రుకలకు పట్టించి అరగంట పాటు ఆరనివ్వాలి. ఆ తర్వాత గోరువెచ్చని నీటితో కడిగేసుకోవాలి. ఇలా తరచు చేస్తుంటే జుట్టు పొడివారిపోయే సమస్య తగ్గే అవకాశం ఉంటుందంటున్నారు నిపుణులు. మరి ఇలాంటి ఇంకెన్నో అద్భుతమైనటువంటి అంశాలతోటి మీ ముందుకు వస్తుంది గ్లోబల్ త్రీ సిక్స్టీ. మరి గ్లోబల్ త్రీ సిక్స్టీని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, గ్లోబల్ త్రీ సిక్స్టీని చూడండి. నమస్తే.